కృష్ణా జిల్లా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో డిఎస్సి ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ ఉచితంగా అందిస్తున్నారు.
డిఎస్సి రిక్రూట్మెంట్ పరీక్షలకు ఆన్లైన్ ఉచిత శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్ పరీక్షలకు ఆన్లైన్లో ఉచిత శిక్షణకు దరఖాస్తులు చేసుకోవాలని బాపులపాడు మండలం రేమల్లె బీసీ హాస్టల్ వార్డెన్ అల్లాడి సాల్మన్ రాజు తెలిపారు. కృష్ణా జిల్లాలో గల బీసీ, ఈడబ్ల్యూ, ఎస్సీ, ఎస్టీ కులములకు చెందిన వారు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్లో ఉచిత శిక్షణ పొందుటకు అర్హులని, దరఖాస్తు చేసుకున్న వారు తప్పనిసరిగా టెట్ పరీక్షల్లో అర్హత పొందాలని తెలిపారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ, నెటివిటీతో పాటు టెట్ పరీక్షల్లో అర్హత సాధించిన సర్టిఫికేట్స్ ను దరఖాస్తులతో పాటు అందించాలని తెలిపారు. కృష్ణా జిల్లాలో రెండు వందల మందికి శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. సంప్రదించవలసిన phone number nine four nine one seven five one six nine three.